ఎవరని చూశాడు ప్రభు ద్వేషింపబడుతున్న వారిని దేవుడు చూశాడట ఎవరినైతే ఈ లోకం ద్వేషిస్తుందో వారిని దేవుడు చూస్తున్నాడు నువ్వు ఇంట్లోనూ ద్వేషించబడుతున్నావా తక్కువ చేయబడుతున్నావా దేవుడిని చూస్తున్నాడు కులం పేరుతో ఈ భారతదేశంలో ఒక కులాన్ని ఎంత హీనంగా చూసిందంటే వెనక తాటే కట్టిందండి ముందేమో ముంతలు మెళ్ళో ముంతలు కట్టారు ఎందుకంటే వారు ఉమ్ము కూడా కింద అయ్యకూడరు వారు నడిస్తే ఆడి ఆడి పాదాలు ఇంతకుముందు ఇప్పుడంటే సిమెంట్ రోడ్లు అంతకు అంతకుముందు బజార్లే కదా డొంకల్లాగుంటాయి మేకలో గొర్రెలు పోయాయి వెనకాల తాటేక పెడితే ఆడి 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 నడుస్తున్నటువంటి ఆ పాదాలలో మన పాదాలు పడకూడదని దుర్మార్గులు కడితే ఆ తాటాకు వారి యొక్క పాదాలు తెడిపేసుకుంటే కరుణామయుడు వారిని వారు ద్వేషింపబడు దేవుడు చూసి ఏం చేశాడు తెలుసండి ఏం చేశాడు తెలుసా ఈ దేశంలో కలెక్టర్లను చేశాడు ఎస్పీలను చేశాడు గొప్ప గొప్ప గజటెడ్ ఆఫీసర్స్ చేశాడు వాళ్ళని గమనించండి ఎక్కడ దాకెందుకు మా ఊర్లో కూడా అండి మా చిన్నప్పుడు చూసేవాళ్ళు కులం తక్కువ వాడిని ఎంత హీనంగా మాట్లాడేవారు ఈరోజున డబ్బును బట్టి డబ్బు లేదని కొంతమందిని ద్వేషిస్తారు కులం తక్కువ వాడని ద్వేషిస్తారు అందము లేదని ద్వేషించవచ్చు ద్వేషించబడుచున్న వారిని దేవుడు చూస్తున్నాడట చూసి అమనాడు తెలుసా అక్కడే ఆమె గర్భాన్ని దీవించి ఆమెను ఆ ఇంట్లో యచ్చించాడట కొట్టు చప్పట్లో ఒకసారి అక్కడే ఇచ్చించాడు దేవుడు ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో అన్నా నేను ఎవరికీ కొరగాను నేను ఎవరికి పనికిరాను అందరు నన్ను ద్వేషిస్తారు నేను ఇంట్లో తెలివి తక్కువ వాడిని తెలివి తక్కువ దాన్ని నేను పనికిరానిటువంటి వాడిని నా బంధువులు నా రక్త సంబంధుల్లో డబ్బులున్నోళ్ళకి ఏదైనా ప్రాధాన్యత ఇచ్చి కనపరుస్తారు కానీ నన్ను ఎవరు పట్టుచుకుంటారు నిజముగాను ద్వేషించబడితే అసూయితోనూ పక్కకెళ్తే నేను చెప్పలేను కొంతమందికి అసూయ వచ్చి వచ్చి సచ్చింది అర్థమవుతున్నా కొంతమంది దీవించబడుతూ ఉన్నప్పుడు అసూయతో మన ముందుకు రాలేరు మనతో కూర్చోలేరు దొంగ చూపులు చూస్తారు అది వేరే సంగతి వాళ్ళు అందరికంటే నీచ్యమైనటువంటి వారు ఎవడంటే అసూయతో దూరం అయ్యేవాడు నేను ఈ మధ్యకాలంలో నాకు ఒక ఆలోచన వచ్చింది శత్రువుని మార్చగలం శత్రువు హాస్పిటల్లో ఉన్నాడు అనుకోండి ఒక లక్ష రూపాయలు అడిగి పెట్టామంటే ఆడు మారిపోతాడు అయ్యో నా చూసన్నా నాకు శత్రువు అనుకున్నాను ఆయనే నన్ను లక్ష రూపాయలు ఇచ్చి హాస్పిటల్ ఖర్చులు పెట్టుకొని బ్రతికించాడు అయ్యో ఆయన నాకు మిత్రుడు అనుకుంటాడు అసూయపరుడికి పరుడికి పది లక్షలు ఇచ్చిన వాడిని మనం మార్చడం మన చేతనైన పని కాదు శత్రువుని మిత్రుడుగా మార్చుకోగలం డబ్బులిచ్చైనా ప్రేమించైనా ఘనపరుచైనా కానీ అసూయపరుడిని పరుడిని మనం మార్చడం మన వల్ల కాదు సంతోషించలేడు మన ఇంట్లోనే ఉంటాడు మన ఇంటికి పోస్తాడు భోజనం చేస్తాడు దొంగ సూత్రులు చూస్తాడు దొంగడు దొంగలై అసలు అసలు మనం మార్చలేము అసూయ కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబం పైకి రావడానికి అసలు వీలు లేదు ఒకవేళ మంచి మనిషి మంచి మనిషి అయితే ఏం చేస్తాడు తెలుసా ఏమండి మా ఇంట్లో మామిడి చెట్టు ఉందండి ఒక నాలుగైదు వందల కాయలు కాసిందనుకో పెద్ద చెట్టు నాతో ఫ్రెండ్లీగా ఉంటే నేను ఒక నాలుగు పది కాయలు ఇస్తాను గోడికి హలే లోయ అవునా కాదా నాతో ఫ్రెండ్లీ అసూయతో ఆకులు ధరని పడుతున్నాయి ఈ చెట్టి అన్నడెండిపోయిందో వీళ్ళు ఎన్న సినిపోతారో అన్నట్టు చూస్తుందనుకో దానికి ఒక పండు అన్ని ఇస్తుందా వచ్చిందా చెప్పరేంటండి ఈ అసూయ పరుడు ఇంత నీచుడు అనమాట ప్రపంచంలో ఘోరమైనటువంటి వ్యక్తి ఎవడంటే అసూయపరుడు పరుడు అది క్యాన్సర్ వ్యాధితో సమానం మన కొంతమంది కొన్ని ఇళ్ళకి వెళ్తుంటారా వాళ్ళ ఇంట్లో మంచి మంచం ఉంటే నీ కడుపులో నొప్పి ఏంటి వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే నీ కడుపులో మంట ఏంటి నాకు అర్థంగా దొంగదాన నిన్ను పిలిచి ఆ ఫ్రిడ్జ్లో నీళ్ళే కదా ఇచ్చారు మంది కొంపలు ముంచితే ఎలాంటి ఫ్రిజులైనా కొనవచ్చు నువ్వు కూడా ముంచరాదా తేరగా ఉన్నారు మునగడానికి తేలిగ్గా ఉన్నారు నువ్వు వెళ్ళి ముంచటమే ఇంకా తేలిక నువ్వు మీ ఇంటి పక్కన మంది కొంపల ముంచి రెండంతస్తులు బిల్డింగ్ కట్టింది ఓకే నువ్వెందుకు ముంచలేకపోతున్నావు నువ్వు కూడా వెళ్ళి ముంచు తన తేరకున్నారు వాళ్ళు తేరకున్నారు చేతగా మాటలు మాట్లాడకూడదు ముంచడానికి వాడు మునిగించుకునేవాడు అంత తేరుకోవడం వాడు ముదిరేగా ఆడికి తెలివితేటలు ఉన్నాయిగా కష్టపడి పైకి వచ్చారనుకోరాదా స్తోత్రం చెప్పండి ఒకసారి నీకు అర్థమవుతుంది అనుకుంటాను రెండు చేతులు చెప్పండి ఒకసారి హలే నువ్వు ద్వేషించబడితే దేవుడు దీవిస్తాడు దాన్ని చూస్తున్నాడు ఆయన